హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బ్లౌజ్కు డాట్స్ ఉంటాయి కదండి, డాట్స్ అన్నది సూది లాగా ఎలా రావాలి, నాకు షార్ప్గా వస్తలేదు, నాకు షేప్ వస్తలేదు అలా అంటారు కదా, అలా అనే వాళ్ళకు ఈ వీడియో చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం అన్నది బ్యాక్ పార్ట్ అన్నది ఇలా ఉంటది కదా, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ అంచులు ఉంటది కదండి, అంచుల సైడ్న ఇలా చంకలు పెట్టుకోవాలి. అంచుల సైడు చంక పెట్టుకొని మొత్తం డ్రా చేసుకోవాలి. చుట్టూ డ్రా చేసుకున్న తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసి చూడండి, ఇలా డ్రా ఇలా ఇలా డ్రా చేసిన తర్వాత మొత్తము మనం ఇప్పుడు దీన్ని మైనస్ టూ చేస్తాం కదా, టూ ఇంచెస్ ఇలా తీసేస్తాం కదా, ఇలా టూ ఇంచెస్కి ఒక డ్రా చేసేయాలి. చూడండి, ఇక్కడికి వస్తుంది టూ ఇంచెస్ అంటే ఇది టూ ఇంచెస్కి ఒక లైన్ చేసేయాలి. అప్పుడు ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నెక్ నెక్ ఉంటుంది కదా, దీనికి ఉక్కు పట్టి పట్టుకొని మాత్రమే కొలతలు కొలవాలి. ఉక్కు పట్టితోని ముందు నెక్కును ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇది ఉక్కు పట్టికి పట్టుకొని మాత్రమే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి మనం ఇలా కొంచెం ఇలా కుట్టుకొని వదిలేసేయాలి. కుట్టుకు వదిలేసి చూడండి ఇక్కడి వరకు ఉంది. మనము ఈ డాట్స్ కోసమని కొంచెం ఎక్స్ట్రా వదులుకోవాలి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇగో చాలా షార్ప్గా కావాలన్నది మనం కరెక్ట్ పాయింట్ వైజ్గా తీసుకుందాము. చూడండి, ఇది ఇక్కడికి కొలత చూసుకుందాం. ఇగో ఇక్కడి వరకు ఉంది. ఇక్కడ నుంచి ఇగో కొంచెం కిందికి దిగింది, ఈ లైన్ కంటే కొంచెం కిందికి దిగింది. ఇప్పుడు ఇది ఇది షేప్ అన్నది ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇది షేప్ బెల్ట్కు చూడండి. ఇప్పుడు చంక వచ్చేసి ఇది మనం వెనుక భాగం ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేస్తున్నాం కదా, వెనక భాగంది ఇది కదా. మనము లోతు వచ్చేసి ఇలా కొంచెం ఇలా చేసేసుకోవాలి. ఇది లోచంక నుండి ఇప్పుడు నేను అన్నది డాట్స్ కోసం చెప్తున్నాను కదా, ఇక డాట్స్ అన్నది ఇక్కడ నుండి ఇది మిడిల్ భాగంలో ఇది పెట్టేసినాం కదా, ఇంచుమించు ఇది ఇక్కడ నుండి ఇది త్రీకి ఇది ఒక మార్కు, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ నుండి ఇక్కడికి ఇది వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇది ఇది ఒక మార్కు. ఇప్పుడు కుట్టేటప్పుడు ఇప్పుడు ఇది త్రీ ఇంచెస్ ఉన్నది కదా, వాళ్ళు షార్ప్గా కావాలి అన్నారు కాబట్టి కొంచెం పైకి తీసుకొచ్చి ఇది ఉంది కదా, దీన్ని అన్నది కొంచెం ఇలా ఇలా టచ్ కావాలి కొంచెం. ఇది కుట్టేసరికి చాలా ఇట్లా షార్ప్గా వచ్చేస్తుంది. ఇది మిడిల్ డాటు, ఇది కరెక్ట్గా వస్తే బ్లౌజ్ చాలా బాగా వస్తుంది. ఈ డాట్కు మెయిన్ డాట్ అంటే ఇదే ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇది కింది నుండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ లేకుంటే టూ ఇంచెస్ అయినా పర్వాలేదు, టూ ఇంచెస్ ఇక్కడికి, ఇది ఇక్కడ నుండి ఇక్కడికి ఇది టూ అండ్ హాఫ్, ఇక్కడ నుండి ఇక్కడికి టూ, ఇది టూ అండ్ హాఫ్. చూడండి ఇది టూ అండ్ హాఫ్, ఇది త్రీ. చూడండి ఇది మనము ఇది మిడిల్లో ఇలా పెట్టినాం కదా, దీన్ని మనం దీనికి ఇప్పుడు ఈ డాట్ అన్నది దీన్ని బేస్ చేసుకొని పెట్టొద్దు, ఈ బాణం గుర్తు దీన్ని బేస్ చేసుకొని పెట్టొద్దు. దీనికంటే ఇక్కడ ఒక ఒక రెండు పాయింట్లు తగ్గించి ఒక పావు తగ్గించి ఇక్కడ నుండి ఇది ఒక్క ఇలా ఇది చూడండి, ఇది చూడండి ఇది కరెక్ట్ డాటు. మనం ఈ పాయింట్ దగ్గర అన్నది డాట్ తీసుకురావద్దు. ఈ పాయింట్ దగ్గర అన్న డాట్ తీసుకొస్తే ఇది పైనకు వచ్చేస్తుంది కదా, ఇది ఇలా పెడితే ఇది పైనకి ఎలా వస్తుంది చూడండి. ఇది ఇది రాంగు, ఇది రాంగు, ఇది అన్నది ఇది మిడిల్ దా ఉంది కదా, దీనికంటే ఒక ముప్పావు పావు ఇంచు తగ్గించి ఇది కిందికి దిగాలి. కిందికి దిగి ఇక్కడ ఇప్పుడు డాట్ అన్నది ఇది ఇలా చూడండి, ఇది డాట్ ప్లేస్.
చూడండి, ఇది డాట్ క్లియర్గా చెప్పిన చూడండి. ఈ ప్లేస్లో డాట్ తీసుకురావద్దు, దీనికంటే కొంచెం కిందికి తీసుకొచ్చి ఇది డాట్ వచ్చేస్తుంది. ఇది ఇది వచ్చేసి three inch three and half చాలు. ఇది త్రీ అండ్ హాఫ్, ఇది త్రీ, ఇది టూ అండ్ హాఫ్. చూడండి, ఇది త్రీ. ఇది ఇప్పుడు షార్ప్ అన్నారు కాబట్టి కొంచెం పైన పోయి ఇది త్రీ. ఇది ఇప్పుడు ఈ ముందు భాగం వచ్చేసి దీనికి రౌండ్ అన్నది ఇదిగో చూడండి, షేప్ అన్నది ఇలా తీసుకురావాలి. ఎప్పుడు కానీ క్రాస్ కటింగ్ అన్నది కొంచెం ఇది బ్యాక్ పార్ట్ కంటే కొంచెం ఇది తగ్గించాలి, కొంచెం ఇది తగ్గించాలి. చూడండి, ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, డాట్స్ కోసం నేను క్లియర్గా చెప్పాను. చూడండి, షేప్ అన్నది ఇలా వచ్చేస్తుంది. ఇది ఈ షేప్ అన్నది ఇలా వచ్చినప్పుడు ఇది షార్ప్గా ఇలా పైకి లేచి కప్పు కప్పు లాగా కరెక్ట్గా ఉంటది. ఇది సూది లాగా ఉంటది అన్నట్టు. చాలా మంది ఇలా చాలా ఇష్టపడతారు. చాలా మంది ఇలా కట్ చేయండి, సూదిలాగా కంపల్సరీ వస్తుంది. ఓకే, చూడండి కటింగ్ ఇలా మనం క్లాత్ కట్ చేసేటప్పుడు మనం ఇక్కడ మొదలు పెట్టొద్దు, ఇక్కడ మొదలు పెట్టొద్దు. మనం క్లాత్ ఎక్కడైతే వేస్ట్ కాదో అక్కడ స్టార్ట్ చేయాలి. చూడండి, ఇక్కడ నుంచి చేస్తున్నా నేను, క్లాత్ వేస్ట్ కాకుండా మళ్ళీ మనకు నెక్ పీసులు కానీ ఏవైనా తీసుకోవాలంటే మళ్ళీ పీసులు పీసులు చేసేస్తే మన క్లాత్ యూజ్ కాదు. కాబట్టి మనము క్లాత్ ఎక్కడైతే వేస్ట్ కాదో ఇక చూడండి, ఇప్పుడు దీనికి అటాచ్ ఉంది. మనము ఇట్లా ఇది క్రాస్ పట్టీలకు యూజ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి తీసి ఇది నెక్ పీస్లకు యూజ్ చేయొచ్చు. అలా మనం క్లాత్ వేస్ట్ కాకుండా చూసుకుంటూ ఇలా కట్ చేసుకుంటుండాలి ఎప్పుడు కానీ. చూడండి, కొత్తగా చూసేవాళ్ళు షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు చాలా ఉన్నాయి, చాలా వరకు క్లియర్గా చెప్తున్నాము. చూడండి, అర్థం కాకపోతే కామెంట్ రూపంలో పెట్టండి. ఓకే, చూడండి ఇలా కటింగ్ మీకు ఏది అర్థం కాకపోతే అది చాలా బాగా మళ్ళీ చెప్తాము, వెంటనే రెస్పాన్స్ ఇస్తాము. ఇది ఇప్పుడు మనము డాట్స్ కోసమని ఇలా గుర్తులు పెట్టుకోవాలి. ఇది కూడా మాకు అర్థం కాదనుకుంటే ఇక్కడ ఇక్కడ కూడా ఇలా ముందే ఇలా గుర్తులు పెట్టేసుకోండి. చూడండి, ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ రూపంలో మళ్ళీ చెప్ పెట్టండి, అప్పుడు చెప్తాము. Okay, bye.